హౌస్ లోపల మణికంఠ ఆడిన మాటలపై ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది చెల్లెలు kavya. ఇక మణికంఠ లోపల మాట్లాడిన మాటలకి తనకి ఎంత మంచి పాజిటివిటీ వచ్చిందో కానీ ఫ్యామిలీకి మాత్రం చాలా నెగిటివ్ ఇంపాక్టే ఎదుర్కోవాల్సి వస్తుంది బయట. ఇక చెల్లెలు kavya సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది ఈ విషయంపై. ఇప్పటికే మణికంఠ చెల్లెల్ని నేనంటూ అలానే తన స్టెప్ ఫాదర్ అంటూ ఒక ఫోటోని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. తన చెల్లెలు kavyaki పెళ్లి కూడా రీసెంట్గానే జరిగింది. అయితే ఫ్యామిలీ ఫంక్షన్లో ఎక్కడ కూడా మణికంఠ పెళ్లిలో అటెండ్ అయినట్లు ఒక్క ఫోటోను కూడా షేర్ చేసుకోలేదు. అలానే మణికంఠ తన సోషల్ మీడియాలో సైతం ఎక్కడ కూడా తన ఫ్యామిలీతో కలిసి ఉన్న ఫోటోని షేర్ చేసిందే లేదు. ఈ భాగంగానే మణికంఠ ఆడుతున్న మాటలపై చెల్లెలు kavya react అవ్వకుండా ఉండలేకపోయారు. ఇక మణికంఠ యాక్టింగ్ కెరియర్ నుండి బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టడం జరిగింది. అడుగు పెట్టాక తన ఫ్యామిలీకి తన వైఫ్కి చాలా దూరమై ఉన్నాడని ఇప్పుడు వాళ్ళందరూ తనకి తిరిగి కావాలి అంటూ మరోసారి మాట్లాడుతూ కనిపించాడు. ఈ విషయంపై kavya అయితే పర్సనల్ లైఫ్ కోసం ఇలా బయట పెట్టడం ఏమాత్రం సరైనది కాదు అంటూ రియాక్ట్ అవ్వడం జరిగింది.